హాయ్ అండి, welcome to Mammu's food. ఈ రోజు వీడియోలో మీకు మోతీచూర్ లడ్డుని ఎలా చేయాలో చూపించబోతున్నానండి. శనగపిండి లేకుండా, పాకం కూడా అవసరం లేకుండా చాలా ఈజీగా సింపుల్ గా చేసుకోవచ్చండి. ఫస్ట్ టైం అయినా పర్ఫెక్ట్ గా కుదురుతుంది. దీన్ని ప్రసాదంగానైనా కూడా పెట్టొచ్చు. మరి ఆలస్యం చేయకుండా మోతీచూర్ లడ్డుని ఎలా చేయాలో మన వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి మందంగా ఉన్న కడాయి పెట్టి ఇందులోకి ఒక కప్పు వరకు నెయ్యిని వేసుకోవాలండి. మనకు నెయ్యి ఎక్కువనే పడుతుంది ఈ లడ్డుకి. ఇది పూర్తిగా కరిగిన తర్వాత మంటను లో ఫ్లేమ్లో పెట్టి రెండు కప్పుల వరకు గోధుమ రవ్వని వేసుకోవాలండి. గోధుమ రవ్వని నెయ్యిలో దోరగా వేయించుకుంటే laddu మంచి టేస్టీగా వస్తాయండి. ఇది ఎప్పుడైతే మంచి వాసన వస్తుందో ఇందులోకి వేడి నీటిని పోసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇక్కడ రెండు కప్పుల వరకు గోధుమ రవ్వని తీసుకున్నాం కదండి, దీనికి నాలుగున్నర కప్పుల వరకు వాటర్ని తీసుకోవాలండి. ఇలా తీసుకుంటే మనకి రవ్వ మంచిగా ఉడుకుతుంది, అలాగే లడ్డూలు కూడా మంచిగా వస్తాయండి. ఇప్పుడు ఇదంతా పర్ఫెక్ట్గా కలిపేసుకున్నాక మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి పావు టీ స్పూన్ వరకు ఎల్లో ఫుడ్ కలర్ని వేసి మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. రవ్వ ఎప్పుడైతే మెత్తగా ఉడుకుతుందో ఇక ఒక కప్పు వరకు చక్కెరని వేసుకోవాలి. మీరు ఇక్కడ బెల్లం కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇలా ఒకే కొలతతో మీరు తీసుకున్నారంటే పర్ఫెక్ట్గా మీకు లడ్డూలు వస్తాయండి. ఇక మిగిలిన ఫుడ్ కలర్ని కూడా వేసి చక్కెర కరిగే వరకు కలుపుతూ ఉండాలి. ఇప్పుడు మంటని సిమ్లో పెట్టి ఐదు నిమిషాలు దీన్ని ఉడికించుకోవాలండి. ఎప్పుడైతే ప్యాన్కి అంటుకోకుండా సపరేట్ అవుతూ వస్తుందో ఈ టైంలోకి నెయ్యిలో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని అలానే ఇలాచి పౌడర్ని కూడా వేసేసుకోవాలండి. ఇవన్నీ కలిసేలాగున మరొకసారి కలిపేసుకొని కొద్దిసేపు చల్లార్చుకున్న తర్వాత కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు దీంట్లో నుంచి కొద్ది కొద్దిగా తీసుకుంటూ చేతికి నెయ్యి రాసుకొని లడ్డూలుగా చుట్టుకుంటే సరే అండి, మనకి మోతీచూర్ లడ్డూలు రెడీ అయిపోయినట్లే. మీరు దీన్ని నైవేద్యంగానైనా పెట్టొచ్చు, లేదా ఇంట్లో ఏదైనా ఫంక్షన్స్ ఉన్నా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఎంతో రుచికరంగా నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోయే మోతీచూర్ లడ్డుని ఈ విధంగా ఒకసారి మీరు ట్రై చేయండి. ఎప్పుడూ ఒకేలా కాకుండా ఈసారి డిఫరెంట్గా ఇలా ట్రై చేశారంటే ఇంట్లో వాళ్ళు కూడా ఫిదా అవ్వాల్సిందే. మరి నేను చేసిన మోతీచూర్ laddu మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.